హలో! నమస్తే. నేను మీ padmavathi penugonda. మనం యుఎస్ నుండి ఇండియాకి వెళ్ళే సమయం దగ్గరకొచ్చింది. అందుకని పిల్లలకి దగ్గు జలుబు రాకుండా ఈ winterలో పిల్లలకి శొంఠి పొడి చేస్తున్నాను. దీంట్లో మనం తొమ్మిది రకాలు వాడతాము. ముందుగా శొంఠిని ప్యాన్ మీద ఇట్లా కాల్చుకోవాలి. కొంచెం బాగా పొంగుతుంది, గుల్లగా అవుతుంది. తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం వాము అన్నీ కలిపి వేయించుకోవాలి. దీంట్లో మనం తొమ్మిది రకాలు వాడుతున్నాం కదా, మిగతా మూడు వెల్లుల్లి, ఉప్పు, ఇంగువ చివరిలో మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవచ్చు. నేను శొంఠిని ముందుగా ఇట్లా దంచుకొని వేసుకుంటాను. గుల్లగా ఉంటుంది, పీచు రాకుండా ఉంటుంది ఇట్లా దంచితే. చూసారా, పౌడర్ బాగా వచ్చింది. ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవడమే. ఈ పొడి ఒక చిటికెడు వేసుకొని ఈ వర్షాకాలం చలికాలంలో మీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ ముందుగా అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మీకు జలుబులు, దగ్గులు, గ్యాస్ ప్రాబ్లం ఉండదు. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. బాయ్.